Praise the Lord. దైవ మర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుదినాంశము, నవంబర్ పద్నాలుగు. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. రెండవ కొరింథీ ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. మనలో ప్రతి ఒక్కరికి దుఃఖపడు నిందించబడు దినములు వచ్చును. ఈ విషయమును మరువద్దు. నీ సొంత తోబుట్టువులు నిన్ను ద్వేషించి శపించి నిందించినప్పుడు నీ మనసు కృంగును. అయినను దేవునికి వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు మనలను ఓదార్చును. కాలక్రమేణా తన సొంత పద్ధతిలోనే మా కుటుంబంలోని వారందరితో దేవుడు మాట్లాడ ఆరంభించెను. మా కుటుంబము అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారి కుటుంబంలో ఉన్న వాళ్ళందరితో దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. వారు నన్ను దూషించినను శపించినను నేనేమీ అనకుండా ఉంటిని. వారి మీద నా మనసునందు ఏ ద్వేషము లేదు. ప్రభు కొరకు నిందలు పడు భాగ్యము నా కొసగినందుకు దేవునికి స్తోత్రములు. మన సొంత కష్ట దుఃఖములను సంతోషముతో భరించినెడల అటు తరువాత మన ద్వారా ఇతరులు ఓదార్పు నొందుదురు. నన్ను ఎవరైతే దూషించి శపించుచుండిరో వారే అటు తరువాత ఓదార్పు కొరకు నా దగ్గరకు వచ్చుచూ వచ్చారు వచ్చుచుండిరి. ఆ దినములలో ప్రభువు నాకు సమీపముగా చేరి, నేను సదాకాలం నీతో కూడా ఉన్నాను అని చెప్పెను. నా దుఃఖములో ఆయన నాకెంతో ప్రియముగా ఉన్నాడు. ఎన్నో ఏండ్ల తర్వాత అనేక శ్రమలలో నన్ను నడిపించి దాటించెను. ఆయన మహిమార్థమై చెప్పుచున్నాను. నేను గంటల కొలది కన్నీళ్లు విడుచువాడను. మా కుటుంబంలో ఎవరూ నన్ను లక్ష్య పెట్టలేదు. అయితే ఒక కాలం వచ్చెను, వారి ప్రతి అక్కరలో నన్ను పిలుచుచూ వచ్చారు. కొన్ని సంవత్సరముల క్రిందట కొన్ని సంవత్సరముల క్రిందట మా మూడవ తమ్ముని పెద్ద కుమారుడు ఇరవై ఒక్క ఏండ్ల యువకుడు రైలు ప్రమాదంలో చనిపోయాడు. తల్లిదండ్రులకు అది చెప్పరాని దుఃఖం. మా తమ్ముడు భోజనం మానుకున్నాడు, క్షౌరం చేసుకునుట మానుకున్నాడు, ఎవరితోనూ మాట్లాడకుండా ఉన్నాడు. ఇంటికి రాగా ఆవరణమందు ఉంచబడిన కుమారుని శవమును చూచి దాని మీద పడెను. తన వస్త్రముల మీదనంతటా రక్తం అంటుకొని ఉండెను. వారం రోజుల వరకు ఆ బట్టలు మార్చకుండా ఉన్నాడు. ఎంతోమంది ఆయనను ఓదార్చుటకు వచ్చారు. ఊరి వారందరూ వచ్చారు.
వచ్చినను నేను ఈ సమాచారం వినగానే విమానం మీద వెళ్ళి తిని. అతని వైఖరి చూచి ఏమి ఓదార్పు మాటలు చెప్పగలను అని అనుకొంటిని. అతడు ఇప్పుడు నీ దేవుడు ఎక్కడున్నాడు, ఏమైనాడు చెప్పు అని నన్ను అడిగాడు. ఏమి చెప్పగలను? జవాబివ్వక మోకరించి, ప్రభువా, ఇతనిది చాలా గొప్ప దుఃఖం, ఓదార్చుము. జ్యేష్ఠ కుమారుడు ఎంతో అందమైన వాడు, ఈ విధంగా మరణించాడు. ప్రభువా, నీవు ఓదార్చిన అతనిలో మార్పు కలుగునని ప్రార్థించి తిని. ఆ దినమే అతడు క్రింద నుండి లేచి వస్త్రములు మార్చుకొని గడ్డం చేసుకొని ఆఫీసుకు వెళ్ళాడు. ఎంతటి ఓదార్పు అది! మనము దుఃఖపడినప్పుడే ఇతరులను ఓదార్చగలము. అనగా దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీ వలన ఇతరులకు ఓదార్పు కలుగును. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.